శ్రీ మాత్రే నమః. ఈ పోస్ట్ చదవండి, చాలామందికి మన జీవితాలతో అన్వయించబడి ఉంటుంది, 50+ వాళ్ళందరికీ కూడా. ఎందుకంటే మన అందరం ఆ చక్కటి పల్లెటూరు వాతావరణంలో పుట్టి పెరిగి వచ్చిన వాళ్ళము. అయితే అప్పటికది చికాకుగా అనిపించేది, ఏంటి టౌన్ వెళ్తే బాగున్ను, అక్కడ మంచి మంచి హోటల్స్ ఉంటాయి, బస్సులు ఉంటాయి, అపార్ట్మెంట్లు ఉంటాయి, ఈ బురదలేంటి, వర్షం పడితే చికాకుగాను, కొంచెం దూరం వెళ్ళి నీళ్ళు తెచ్చుకోవాలి, పెరట్లో నూతులేంటి, ఈ పంటలేంటి, కాలువలేంటి, ఈ ఆవులు, ఆ సాలలు అవన్నీ చూస్తే అప్పటికి అది చికాకుగా అనిపించేది. కానీ ఇప్పుడు ఆ బ్రేక్ఫాస్ట్ ఏంటంటే అప్పుడు చలిదనమే తినేవాళ్ళం బ్రేక్ఫాస్ట్. ఎందుకంటే అదే చలిదనాన్ని ఇప్పుడు రెస్టారెంట్లో పెట్టి 300, 500 రూపాయలకి అమ్ముతున్నారు. అంటే మనము తిన్నప్పుడు ఎంత హెల్తీ ఫుడ్, ఎంత ఆర్గానిక్, పెరట్లోనే అన్నీ పండించేవాళ్ళు. మాకైతేను ఆవులు ఉండేవి, గేదెలు ఉండేవి. పెరట్లోనేమో ఆ పొట్లకాయలేంటి, ఆనపకాయలేంటి, గుమ్మడికాయలు, వంగ చెట్లు, కంద, ఇవన్నీ కూడా మనకి పెరట్లోని ఏది మనము పట్నం వెళ్ళి కొనుక్కుని తెచ్చేది లేదు, అన్నీ పెరట్లోని ఆ పండించుకునివే మనకి తినేవాళ్ళం. వరి పంట పండేది, వరి ధాన్యం పండించుకునే వాళ్ళము. అలాంటి వాతావరణాన్ని పిల్లలకి ఇప్పుడు మనం ఆ పల్లెటూరుకు వెళ్ళి, అంటే అక్కడే ఉండిపోవడం అంటే సాధ్యం కాదు ఇవాళ ఉద్యోగరీత్యా, పిల్లల చదువుల రీత్యా. కానీ ఒక్కొక్కసారి వెళ్ళి పిల్లలకి అవన్నీ చూపిస్తే ఆ మామిడి చెట్లేంటి, మామిడి కాయలేంటి, ఆ వరి పొలాలేంటి, పంటలేంటి, అవన్నీ, ఆ తాటి చెట్లు ఏంటి, తాటి కాయలు, ఆ ముంజులు, ఆ తాటి ముంజులు పిల్లలకి తెస్తే అది కూడా ఒక మిషన్, ఈ పిజ్జా బర్గర్ లాగే వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అది నేచురల్గా ఆ వచ్చినవని పిల్లలకి అవగాహన లేదు. అందువల్ల ఇవాళ రేపు ఫార్మ్ హౌస్లని ప్రశాంతంగా ఎందుకు కట్టుకుంటున్నారు? కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చి ఫార్మ్ హౌస్లేమో కట్టుకుని ప్రశాంత జీవితాన్ని గడపడానికి చాలామంది చూస్తున్నారు. అలాగే మనం కూడా మన పిల్లల్ని మన తాతలు తండ్రులు మనము పెరిగిన ఆ వాతావరణాన్ని ఒక్కసారైనా ఆ సంవత్సరంలో చూపిస్తే వాళ్ళకి ఈ రణగుణధ్వనులు, ఈ మాల్స్, ఈ సినిమాలు, ఇలాంటి టౌన్లు వాతావరణంకి ఒక్కసారి అక్కడ ప్రశాంతమైన వాతావరణం చూపిస్తే వాళ్ళకి మనకి కూడా చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉంటుందని నా తాలూకా భావన. ఎందుకంటే అప్పుడు ఎంత సంతోషంగా ఒక పక్క ఉండేది, ఒక పక్క దేనిగా ఉండేది అన్నమాట. 2 కిలోమీటర్లు నడుచుకుని స్కూల్కి వెళ్ళడం, అప్పుడు బస్సులు, ఆటోలు ఇవన్నీ సదుపాయాలు పల్లెటూరుకి ఉండేవి కాదు కదా. అందుకని ఇప్పుడు మళ్ళీ మొదటికే వచ్చి అదే పల్లెటూరులు చూడాలని, అదే పల్లెటూరులో ఉండాలని మళ్ళీ ఈ చిన్నవాళ్ళు, ఈ తరం వాళ్ళు కొంత కొంత కోరుకుంటున్నారు. ఇంకా ఇంకా ఈ నెక్స్ట్ జనరేషన్కి అవి కూడా తెలియవు. కాబట్టి కొంచెం తెలియపరిస్తే వాళ్ళకు కూడా ఆనందంగా ఉంటుంది, ఒక పక్క ఆహ్లాదకరంగా కూడా ఉంటుందని నా తాలూకా అభిప్రాయం. ఇది నచ్చినట్లే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.